రోహిణి కపూర్ ఢిల్లీ నుంచి చెబుతున్నారు. సార్, నేను నిన్న మీ సందేశం చదివాను, రక్షాబంధన్కు కొత్త ఉన్నతమైన అర్థం ఇవ్వాలని. మా ఇంట్లో నేనొక్కదాన్నే సంపాదిస్తున్నాను. మా నాన్న మరియు ఇద్దరు తమ్ముళ్ళు అన్ని విషయాల్లో నా మీదే ఆధారపడతారు. ఈ రోజుల్లో చాలామంది మహిళలు ఎలా ఉన్నారంటే వారికి పురుషుల రక్షణ అవసరం లేదు, కానీ స్వయంగా వారే పురుషులకు రక్షణ ఇస్తున్నారు. అంటే నేను తెలుసుకోవాలనుకుంటున్నాను రాఖీకి కొత్త మరియు ఉన్నతమైన అర్థాలు ఏమై ఉండొచ్చని. రోహిణి గారు చారిత్రక దృష్టిలో రక్షాబంధన్ అనేది అన్నయ్య చెల్లెలు మధ్య జరిగే పండుగ మాత్రమే కాదు. భవిష్య పురాణం, స్కంద పురాణం, పద్మ పురాణం మరియు భాగవత పురాణం ఉన్నాయి. వీటిలో అటువంటి ప్రస్తావనలు కనిపిస్తాయి. ఇక్కడ ఒక వ్యక్తి మరొక వ్యక్తికి రక్షబంధనం కట్టాడు, రాఖీ కట్టాడు, అతనికి ధాగా రక్షణ బంధనం. మరియు ఆ ప్రస్తావనలు కనిపించే చోట ఇద్దరు వ్యక్తులలో ఒక వ్యక్తి స్త్రీ మరియు మరొకరు పురుషుడు అనేది తప్పనిసరి కాదు. భవిష్య పురాణంలో ఒక కథ ఉంది. అందులో దేవతలు మరియు దానవుల మధ్య యుద్ధం జరుగుతోంది. ఇంద్రుడు ఓడిపోతూ ఉంటాడు. అప్పుడు అతను తన గురువైన బృహస్పతి వద్దకు సహాయం కోసం వెళ్తాడు. ఇంద్రాణి కూడా అతనితో ఉంటుంది. ఇంద్రాణి ఒక రక్షణ తయారు చేస్తుంది, ఒక రకమైన రాఖీ అది. బృహస్పతి ఇంద్రుడికి కడుతున్నాడు. మొదటగా ఇక్కడ ఇద్దరు పురుషులే. రెండోది బృహస్పతి గురువు కాగా ఇంద్రుడు ఒక రకంగా శిష్యుడు లాంటి వాడే. ఈ సందర్భంలో రాఖీ కట్టడం జరుగుతుంది. ఆ సమయంలో కొన్ని మంత్రాలు కూడా ఉచ్చరించబడుతున్నాయి, స్వస్తి వచనాలు మరియు అభేష్టి మంత్రాలు. ఈ రక్షాబంధన్ అనే పండుగలో ఏమి చెప్పబడింది? అందులో ఇలా అంటారు, ఒక చిన్న దారంతోనే రాక్షసరాజు బలిని కట్టేసినట్టు అదేవిధంగా నేను నీకు ఈ దారం కడుతున్నాను. ఇకపై నీవు అచలంగా ఉండాలి, అచలంగా ఉండాలి. అయితే ఈ దారం కట్టే సంప్రదాయం చాలా పాతది, చాలా అందమైనది. దీని అర్థాలు చాలా లోతైనవి. ఇది అన్నా చెల్లెళ్ళ సంబంధాన్ని మాత్రమే కాకుండా దానికంటే ఎక్కువ అర్థాలను కూడా కలిగి ఉంది. ఉదాహరణకి గురుకులాల్లో విద్య పూర్తయ్యాక శిష్యుడు బయటకు వెళ్ళేటప్పుడు గురువు శిష్యుడికి రక్ష కట్టేవాడు. అలాగే శిష్యుడు కూడా గురువుకు రక్ష కట్టేవాడు. ఇది పరస్పర సహకారానికి నిదర్శనం.
ఇది ఉపనిషత్తుల శాంతి పాఠాన్ని గుర్తు చేస్తుంది. అక్కడ గురువు, శిష్యులు ఒకరితో ఒకరు ఇలా అంటారు, మన మధ్య ఎప్పుడూ ప్రేమ ఉండాలి, మన మధ్య ఎప్పుడూ మమకారం ఉండాలి, మన ఇద్దరి మధ్య ఎప్పుడూ ద్వేషం రావద్దు. ఇలాంటి ప్రస్తావనలు పురాతన కాలంలో ఉన్నాయి. అలా ఈ సంప్రదాయం ముందుకు వచ్చింది. ఇప్పుడు ఇది ఒక ముఖ్యమైన సంప్రదాయంగా మారింది, అందమైనది మరియు విస్తృతమైనది. అన్నా చెల్లెళ్ళు, కుటుంబం, మొత్తం సమాజం అంతా ఈ రోజు కోసం ఎదురు చూస్తుంటారు. కానీ నేను చెప్పాలనుకుంటున్న విషయం ఏమిటంటే, మీ ప్రశ్న సరైన దిశలో ఉంది. బహుశా సమయం వచ్చేసింది మనం రాఖీకి ఇంకా విస్తృతమైన మరియు లోతైన అర్థాలు ఇవ్వడానికి. ఇవాల్టి కాలానికి తగిన అర్థాలు ఏమై ఉండొచ్చు? చూడండి, విషయం ఏంటంటే ఎవడు బలహీనంగా ఉంటాడో వాడికే రక్షణ అవసరం ఉంటుంది కదా. అలాగే రక్షణ పొందే హక్కు కూడా బలహీనుడికే ఉంటుంది. ఉదాహరణకి అన్నా చెల్లెళ్ల రాఖీకి సంబంధించిన ప్రసిద్ధ కథను తీసుకుంటే అది సుమారు ఐదు వందల నుండి ఏడు వందల సంవత్సరాల క్రితం మెవార్ రాజ్యంలో జరిగినది. అక్కడ రాణి కర్మావతి బలహీన స్థితిలో ఉన్నప్పుడు నేను ఏం చేస్తున్నానో చూడు. హాయ్ కథ చాలా ప్రసిద్ధమైనది. పిల్లల పాఠ్యపుస్తకాలలో కూడా ఇది ఉంటుంది. నువ్వు చదవకపోయి ఉండవచ్చు. మరి రాణి ఏమి చేసింది? అప్పట్లో ఢిల్లీలో హుమాయూన్ పరిపాలనలో ఉన్నాడు కదా, కాబట్టి రాణి అతనికి రాఖీ పంపింది, సరేనా? అప్పుడు అక్కడి నుంచి ఈ లోక పరంపర ఇంకా బలపడింది, ఇది అన్న చెల్లెళ్ల సంబంధమని. కాని అసలు విషయమేంటంటే బలహీనుడికి రక్షణ అవసరం ఉంటుంది. రాణి బలహీనంగా ఉన్నారు కాబట్టి వాళ్లకి రక్షణ అవసరమయ్యింది, సరేనా? విషయం ఏమిటంటే రాణి ఒక మహిళ కాబట్టి లేదా చెల్లెలు కాబట్టి కాదు, అందుకే రక్షణ కావాలి అనేది కాదు. వాళ్లకి రక్షణ అవసరం ఎందుకంటే వాళ్ళు బలహీనంగా మారిపోయారు. నేడు బలహీనుడెవరు? మీరు పూర్తిగా నిజమే చెప్పారు. మీ ఇంట్లో సంపాదించే సభ్యురాలు మీరే. మీ నాన్న తమ్ముళ్ళు మీ మీదే ఆధారపడి ఉన్నారు. అలాగే ఈ రోజుల్లో మహిళలు జీవితంలో అన్ని రంగాల్లో ముందుకొచ్చేసారు, స్వయంగా సంపాదిస్తున్నారు, తింటున్నారు, చాలా మార్గాల్లో చాలా బలంగా మారిపోయారు. కాబట్టి అన్నా చెల్లెళ్ల పండుగ అంటే అది ఒక చారిత్రకమైన సంప్రదాయపరమైన ప్రాముఖ్యత కలిగినదే, కానీ మనం ఆ దానికంటే ముందుకు వెళ్ళాలి. ఈరోజు బలహీనుడు ఎవరో మనం చూడాల్సి ఉంటుంది. ఇప్పుడు ఎక్కువగా బలహీనంగా ఉన్నది పర్యావరణం, భూమి. నువ్వు ఇప్పటికే తెలుసు ఇప్పుడు పరిస్థితి ఎలా ఉందో, ప్రపంచంలో వర్షాలు ఎలా పడుతున్నాయో నీవు అర్థం చేసుకుంటున్నావు. కాలావరణ చక్రం మొత్తం మారిపోయింది. ఇప్పుడు అంతర్జాతీయ స్థాయిలో శాస్త్రవేత్తలు కూడా అంగీకరించారు. ఈ క్లైమేట్ చేంజ్, ఈ ఉష్ణోగ్రత మార్పులు, ఈ విపత్తు.
అన్నీ ఆ హద్దును దాటేశాయి. అక్కడి నుంచి తిరిగి మళ్లించటం లేదా సరిచేయటం ఇక సాధ్యం కాకపోవచ్చు. మనం కోరుకున్నాం గ్లోబల్ టెంపరేచర్ సగటుగా ఒకటి పాయింట్ ఐదు డిగ్రీల కంటే ఎక్కువ కాకూడదని. కానీ అది ఇప్పుడు సాధ్యపడేలా కనిపించడం లేదు. చాలా పెద్ద సంక్షోభం మన ముందుంది. ఈ సమయంలో భూమికి రక్షణ అత్యవసరం. ప్రతిరోజు వందల కొద్దీ జాతులు శాశ్వతంగా అంతరించిపోతున్నాయి. నేను ఒక్కటి రెండింటి గురించి కాదు, వందల జాతుల గురించి మాట్లాడుతున్నాను. వీటిలో కొన్ని పూర్తిగా సహజ కారణాల వల్లే అంతరించిపోతున్నాయి. ఎప్పుడూ కొన్ని జాతులు తక్కువ తక్కువగా అంతరించిపోతూనే ఉంటాయి. కానీ ఎక్కువగా చూస్తే ఈ స్పీసీస్ లాస్ లేదా బయోడైవర్సిటీ లాస్ అన్నది మనిషి చేసిన పని. మనమే చేశామిది. ఇది యాంథ్రోపోజెనిక్, అంటే మనుషుల వల్ల జరిగిందే. కాబట్టి ఇప్పుడు అంతా నశించిపోతున్నా. ఇది ఒక్కో జంతువుల గురించి కాదు, ప్రజాతుల గురించి మాట్లాడుతున్నాం. అర్థమవుతుందా? మొదటగా జంతువు కంటే పైగా ప్రజాతి అనే మాట ఉంది. ఇక్కడ నేను చెప్పింది ఒక్కో ప్రజాతి కాదు, వందలాది ప్రజాతుల గురించి మాట్లాడుతున్నాం. ఒక జీవి అంతమైపోతే కూడా అది బాధాకరమైన విషయం. కానీ ఇక్కడ విషయమేంటంటే ఒక జీవి కాదు, ఒకటి కాదు, రెండు కాదు, ప్రతిరోజు వందలాది ప్రజాతులు, చెట్లవి, మొక్కలవి, చిన్న చిన్న జీవులవి, అన్ని రకాల జీవులవి అంతరించిపోతున్నాయి. ఇవన్నీ ఇప్పుడు రక్షణ అవసరం ఉన్న స్థితిలో ఉన్నాయి. భాషకి రక్షణ అవసరం ఉంది. మీరు ఢిల్లీ నుంచి ఉన్నారు కదా, ఢిల్లీలో ఎక్కడైనా మీరు హిందీని రాసినట్టు చూస్తున్నారా? ఈ మొత్తం హిందీ మాట్లాడే ప్రాంతం నుంచే మాకు కామెంట్లు వస్తున్నాయి. సార్, మీ వీడియోల టైటిల్స్ వగేరా దేవనాగరి లిపిలో రాయకండి, ఇంగ్లీషులో రాయండి, మేము దేవనాగరి చదవలేకపోతున్నాం. ఇది ఎవరు చెబుతున్నారు? విదేశాల్లో ఉన్నవాళ్ళు లేదా దక్షిణ భారతదేశంలో ఉన్నవాళ్ళు కాదు. ఇది లక్నో, కాన్పూర్ వాసులు చెబుతున్నారు. అర్థమవుతోంది కదా? మీరు కెనాట్ ప్లేస్ వెళ్ళి చూడండి. అక్కడ ఏదైనా బేనర్ హోర్డింగ్ దేవనాగరిలో కనిపిస్తే చెప్పండి. నేను చాలామందికి చెప్పాను, అయ్యా లిపి పోతే భాష పోతుంది, భాష పోతే సంస్కృతి పోతుంది, సంస్కృతి పోతే ఆధ్యాత్మికత పోతుంది, ఆధ్యాత్మికత పోయితే మనిషి మిగలడు. ఇవన్నీ నెమ్మదిగా అంతరించిపోతున్నాయి. మనం మాటల్లో చెబుతాం సత్యమే విజయవంతమవుతుంది అని, కానీ అది చివరికి మాత్రమే నిజమవుతుంది. అది చాలా రహస్యంగా అర్థం కాని విధంగా నిజమవుతుంది. మీ చుట్టూ ఉన్న పరిస్థితిని చూడండి. ఇప్పుడు జీతం పొందేది అబద్ధమే. నేను ఎప్పుడూ చెబుతుంటాను, సత్యం అనేది చిన్న పిల్లాడి లాంటివి. దాన్ని ఎంతో జాగ్రత్తగా పెంచాలి, పరిరక్షించాలి.
అందుకే సత్యానికి ఇప్పుడు రక్షణ అవసరం ఉంది. నేను ప్రకృతి గురించి కూడా అదే చెప్పాను, పర్యావరణం గురించి, జంతువు, భూమి. నేను చెప్పాను భాష, లిపి. నేను చెబుతున్నాను నిజం. నేను చెబుతున్నాను మంచితనం, నిజాయితీ. ఈరోజు వాటికి మన సంరక్షణ అవసరం. రక్షాబంధన్ అనే ఈ గొప్ప మరియు పాత పండుగకి మనం లోతైన విస్తృతమైన అర్థం ఇవ్వాలి. మనం స్పష్టంగా చూడాలి, ఈ కాలంలో, ఈ సమకాలీన పరిస్థితుల్లో ఎవరు బలహీనులు, ఎవరికి నిజంగా రక్షణ అవసరం, వాళ్ళకి మనం రక్షణ ఇవ్వాలి. జాగ్రత్తగా చూడండి ఏమేమి నశించిపోతున్నాయో. చాలా మంచి విషయాలు ఉన్నాయి, కానీ అవి మాయమవుతున్నాయి. నేను కోరుకుంటున్నాను మనం వాటిని కాపాడాలని సంకల్పించాలి. అవన్నీ మంచి విషయాలే, కానీ మాయమవుతున్నాయి. మన సంస్కృతిలో చాలా అద్భుతమైన అంశాలున్నాయి, అవి లోతుగా ఉన్నవి. వాటిని కాపాడాల్సిన అవసరం ఉంది. కానీ ఈ తరం వాటిని చేరలేదు, అందుకే అవి అంతరించిపోతున్నాయి. సంస్కృతి అనేది ఒక జీవంతమైన విషయం. దాన్ని జీవించే వాళ్ళు ఉంటేనే అది నిలుస్తుంది, లేకపోతే అది పుస్తకాల్లో మాత్రమే మిగిలిపోతుంది, చనిపోయినట్టే అయిపోతుంది. కాబట్టి మీరు కూడా మీ చుట్టూ చూసుకోండి, ఎవరు నిజాయితీగా ఉన్నా బలహీనంగా మారిపోతున్నారు. నేను వారి రక్షణ కోసం సంకల్పిస్తాను. ఇది నేను ఈరోజు చెబుతున్నాను. ఇవి ఆడవాళ్లైనా, మగవాళ్లైనా, అన్నయ్యైనా, చెల్లెలైనా, అమ్మైనా, నాన్నైనా కావచ్చు. ఎవరైనా సరే ఈ సంకల్పం తీసుకోవాలి. ఎవరు నిజాయితీగా ఉన్నా బలహీనంగా మారిపోతున్నారు, వాళ్ళ రక్షణ కోసం మనం నిలబడతాం. ఇదే రక్షాబంధన్ పండుగకు మన అసలైన గౌరవం అవుతుంది. దీని ద్వారానే ఆధ్యాత్మికతను మరియు ధర్మాన్ని కాపాడొచ్చు. అలాగే మనం ఈ పండుగను శాశ్వతంగా మరియు ప్రాసంగికంగా మార్చొచ్చు. ధన్యవాదాలు.